నమస్తే అండి. ఇది మన Prajwal Seeds కంపెనీ నుంచి కొత్తగా వచ్చినటువంటి వెరైటీ, లావ్ వెరైటీ. ఇది వచ్చేసి PS-MANI అంటారు దీన్ని, మనీ అనేటువంటి వెరైటీ. ఇది వచ్చేసి లావు రకం అండి. కింది వరకు కూడా కాయలు కాసింది చూడండి, ఫ్రూట్ మీకు అర్థమవుద్ది. ఇది లావులండి. ఇది Prajwal Seeds కంపెనీ వారి మనీ. ఎక్కడ చూసినా కూడా దీని కాపు స్టైల్ అయితే గుత్తులు గుత్తులు కాసిందండి. ఇది వైరస్ నల్లి అనేటువంటి తట్టుకొని కాసే రకం. జంట గుత్తులు గుత్తులు కాస్తుంది వెరైటీ. ఇది మన Prajwal Seeds నుంచి కొత్తగా వచ్చినటువంటి వెరైటీ సార్. ఇది Prajwal Seeds కంపెనీ వారి మనీ అనేటువంటి లావు రకం. ఇది మనకి పెనగంచిపోలు మండలం కొల్లికొల్ల గ్రామంలో రైతు దగ్గర ఉన్నటువంటి ఫీల్డ్ అండి. ఇది ఎక్కడ చూసినా కూడా ఇది లావు రకం, గుత్తులు గుత్తులుగా కాసేటువంటి స్వభావం కలిగింది. ఇది ఇక్కడ నల్లి కానీ వైరస్ కానీ ఏమున్నా కూడా దీనికి లెక్కలేదండి, బాగానే కాస్తుంది. ఇలాంటి నల్లి టైంలో కూడా ఉంది ఇది. ఎక్కడ చూసినా కూడా గుత్తులు గుత్తులుగా కాస్తుందండి వెరైటీ. దీనిలో వైరస్లు కానీ ఏం లేవు. నల్లి అంత స్థితిలో ఉన్నా కూడా ఈ టైంలో పక్కన తోటలు ఏం లేవు అండి. ఇక్కడ గుమ్మ వలరాజు గారు చూడండి ఎంత కాయ ఉందో చూడండి. ఇది Prajwal Seeds కంపెనీ వారి మనీ అనేటువంటి లావు రకం అండి. ఇది కింద ఫ్రూట్స్ చూడండి ఎట్లా ఉన్నాయి. ఇంతటి వర్షానికి కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, కలర్ బాగుంది, సైజు ఉంది. ఇది రైతుకు మంచి లాభదాయకమైనటువంటి వెరైటీ.